తెలంగాణ కేబినెట్లో ప్రస్తుతం ఆరుగురికి పదవులు ఖాళీగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా revanth reddy, మంత్రులుగా మరో పదకొండు మంది మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీ సీట్ల ప్రకారం కేబినెట్లో పద్దెనిమిది మందికి అవకాశం ఉండగా మరో ఆరుగురు ఖాళీగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్నా ఇంకా ఆ బెర్తులు ఖాళీగానే ఉన్నాయి. దీంతో cm revanth reddy Delhi tour వెళ్లిన ప్రతిసారి కేబినెట్ విస్తరణపై చర్చ జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో త్వరలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఢిల్లీ టూర్లో ఉన్న cm revanth reddy మంత్రివర్గ విస్తరణపై కామెంట్స్ చేశారు. మంత్రివర్గ విస్తరణపై చర్చల్లో భాగంగా పీసీసీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి కూడా ఉంటారని చెప్పుకొచ్చారు. ప్రజెంట్ ఓవైపు పార్లమెంట్ సమావేశాలు సీరియస్గా జరుగుతున్నాయని, మరొక వైపు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు సైతం కొనసాగుతున్నాయని గుర్తు చేశారు. ప్రస్తుత టూర్లో మంత్రివర్గ విస్తరణపై ఎటువంటి చర్చ జరగలేదని చెప్పుకొచ్చారు. కాగా ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన రేవంత్ ఈ మేరకు క్లారిటీ ఇచ్చారు. ఇక మంత్రివర్గంలో ఛాన్స్ కోసం పలువురు సీనియర్ ఎమ్మెల్యేలు, నేతలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రెండు రోజుల క్రితం ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అధిష్టానానికి లేఖ కూడా రాశారు. ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల నుంచి ఎవరికి ఛాన్స్ ఇవ్వకపోవడంతో తనను మంత్రివర్గంలోకి తీసుకోవాలని కోరారు. ఆయనతో పాటుగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, వినోద్, వాకిటి శ్రీహరి, మదన్ మోహన్ రావు, మైనార్టీ కోటలో షబ్బర్ అలీ, ఫిరోజ్ ఖాన్ తదితరులు పోటీ పడుతున్నారు. ఎవరికి వారు తనకే మంత్రి పదవి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా మంత్రివర్గ విస్తరణ ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సైతం స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో విస్తరణపై తాజాగా cm revanth reddy కీలక క్లారిటీ ఇచ్చారు.